అందరికీ నమస్కారము. ఈరోజే మనకి బేలర్ వర్క్ అనేది కూడా స్టార్ట్ అయింది. నిన్న మొత్తం కూడా మన బండిని అదేవిధంగా బేలర్ని మొత్తం రెడీ అనేది చేసుకున్నాము. మొదటి రోజు ఫీల్డ్ అనేది కూడా స్టార్ట్ అయింది. ఇప్పటి నుంచి చూడాలి ఎన్ని కట్టలు అనేది ఈ సీజన్లో మనం కట్టగలుగుతాము. ఎందుకంటే యాసింగ్లో అంటే వానాకాలం మనం చాలా తక్కువ అనేది కట్టాము. దాదాపు ఒక ఎనిమిది వేల కట్టలు అనేది కట్టాము. మేము అనుకున్నది అయితే పదివేల టార్గెట్, కానీ ఎనిమిది వేలు అనేది కట్టాము. ఈ సీజన్ ఎట్లా కడతామో చూడాలి. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగు దారం అనేది బాగా తెగి ఇబ్బంది అనేది బాగా పెట్టింది. అయితే మనకి ఖమ్మంలో అన్న వాళ్ళది షాప్ అనేది కొత్తగా ఓపెన్ చేయడం వల్ల అక్కడికి వెళ్ళి మొత్తం కూడా సరి చేసుకొని అనేది వచ్చాము. అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఒక డెబ్బై కట్టలు అనేది కట్టాము. గింత కూడా దారం తెగడం కానీ బండి ఆగడం అనేది జరగట్లేదు. మొన్నటిదాకా బాగా తెగి ఇబ్బంది అనేది కూడా ఉంది. లాస్ట్ సీజన్లో కూడా మనకు తెలియక బాగా తెగడంతో అసలు అనవసరంగా ఈ బేలర్ తీసుకున్నామే అట్లా అనిపించింది. కానీ మనకి ఇప్పుడు మాత్రం మంచిగానే ఉంది. ఇప్పటివరకైతే తెగలేదు. చూడాలి ఈవినింగ్ వరకు, అంటే ఈ ఫీల్డ్ అయిపోయే వరకు తెగుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఇప్పటివరకైతే మంచిగానే కడుతుంది. చాలా తక్కువనే ఉంది మల్లల్లో. వర్షాకాలం అంత అయితే గడ్డి అయితే లేదు, చాలా కొంచెం తక్కువగానే ఉంది. కానీ జామ్ అనేది అవ్వట్లేదు. వర్షాకాలం మాత్రం ఫుల్గా జామ్ అవుతుంది కదా, ఇప్పుడు జామ్ అనేది అవ్వట్లేదు. చూడండి ఈజీగా అనేది కట్ట కడుతుంది కట్టలు. కొంచెం ఈసారి కట్టలు కూడా మనకి రెడ్ లైన్స్ బేలర్కి కొంచెం కట్టలు అనేది కూడా లావు అనేది ఉండడం అనేది జరుగుతుంది అదర్ బేలర్స్ పోల్చుకుంటే. ఎందుకంటే మా ఏరియాలో కొన్ని వేరే వేరే బేలర్స్ కూడా కట్టాయి. ఆ కట్టలకి ఈ కట్టలకి అనేది చూస్తే కొంచెం కట్టలు అనేది కూడా తేడా ఉన్నాయి. మన కట్టలు అంటే బే రెడ్ లైన్స్ కట్టే కట్టలు కొంచెం మనకి లావుగా అనేది అనిపిస్తున్నాయి. పోయినసారి కంటే ఈసారి మనోడు కూడా కొంచెం ఇంప్రూవ్ అనేది అయ్యాడు. ఎందుకంటే పోయినసారి ఎం వన్లో అనేది కట్టాం కదా, ఇప్పుడు మనం డైరెక్ట్గా లో గేర్ వేసి కూడా కట్టడం అనేది జరుగుతుంది. ఎక్స్పీరియన్స్ అనేది అయితే మనకి ఐ గేర్లో కట్టమని మనకి మనకు బేలర్కి ఇచ్చిన వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది మనోడు కూడా అయ్యాడు కాబట్టి మనోడు ఐలోనే అనేది కడుతున్నారు.
ఇంత మునుపు మాత్రం ఎం వన్ లేదా ఎం టూలో కట్టేది, కానీ ఇప్పుడు I I టూలో అనేది కడుతున్నాము. కొంచెం ఇంత మునుపు కంటే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అనేది కూడా అయ్యాడు. యాసంగి సీజన్లో అనేది చూడాలి ఎన్ని కట్టలు కడతామో. ఎందుకంటే నాకైతే వానాకాలం కట్టినంత అయితే ఉండవు అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫీల్డ్ అయితే అంతగానం ఎక్కడ అనేది కూడా లేదు. వానాకాలం వేసినంత కూడా ఇప్పుడు ఎక్కువ కూడా ఎవరు వేయలేదు, చాలా తక్కువ అనేది వేశారు. చూడండి, బాగా డస్ట్ అనేది వస్తుంది. మాస్కులు అనేది తేవాలి, మాస్కులు అనేది ఇంకా తీసుకురాలేదు. ఈ రోజే కదా ఫీల్డ్ స్టార్ట్ అయింది. కంపల్సరీగా రెడ్ గడ్డి కట్టేటప్పుడు మాత్రం మాస్కులు అనేది యూజ్ చేయండి. ఎందుకంటే డస్ట్ మొత్తం కూడా లోపలికి అనేది వెళ్ళి ప్రాబ్లం అనేది అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మార్క్ మాస్కులు అనేది మీరు యూజ్ చేయడం మంచిది. లాస్ట్ మనం సీజన్లో కూడా మాస్కులు అనేది తీసుకొచ్చాము. ఒకసారి కట్ట కట్ట తీసుకొచ్చి పెట్టడం అనేది జరిగింది. ఎప్పుడైనా సరే ఇట్లాంటి డస్ట్ వర్కులు చేసేటప్పుడు మాత్రం మాస్కులు కానీ హెల్మెట్ కానీ కంపల్సరీగా యూజ్ చేయాలి. నాకు తెలిసి అయితే హెల్మెట్ అయితే ఇంకా ప్రాబ్లం అనేది ఉండదు, కానీ ఎక్కువ అది ఉబ్బదీయడం వల్ల చాలామంది అనేది కూడా పెట్టుకోరు. మాస్కులు అయితే బెటర్గానే ఉంటాయి. చూడండి కట్ట ఎంత దన్న దన్న స్పీడ్ అనేది అవుతుందో. పోయినసారి కంటే ఈసారి చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యాడు మనోడు. మాకు బేలర్ గురించి ఒక అన్న చెప్పిండు, ఆ అన్న కూడా ఒక టూ అవర్సే మన దగ్గర ఉండి చెప్పడం అనేది జరిగింది. దీని గురించి అసలు మనకు తెలియదు. మొన్న కొంచెం చిన్న ప్రాబ్లం వస్తేనే, నిన్న అదే ఈరోజు మార్నింగ్ చిన్న ప్రాబ్లం వస్తేనే మనకి అర్థం కాలేదు. అప్పటికప్పుడు వాళ్ళు కాల్ చేస్తే అన్నోళ్ళు, మన అదృష్టం ఏంటంటే ఖమ్మంలో ఓపెన్ చేయడం అనేది జరిగింది. ఖమ్మంలో ఎక్కువ ఏంటంటే దీని స్పేర్ పార్ట్స్ కానీ తర్వాత దీనికి సంబంధించినవి కానీ చాలా రేరు దొరకడము. ఇప్పుడిప్పుడే దీనికి సంబంధించిన అనేది తెస్తున్నారు. మా ఏరియాలో అసలు బేలర్స్ అనేది కూడా చాలా తక్కువ, అంటే మా ఏరియాలో యూజ్ చేయడం కూడా చాలా తక్కువ. మనమే ఫస్ట్లో కొత్తలో అనేది తీసుకొచ్చాము. మా మాకెళ్ళైతే పొద్దున ఎప్పుడో వచ్చినాం, వర్క్ అయిపోతుంది అనుకున్నాం, కానీ కాలేదు. ఎండ మాత్రం బీభత్సంగా దంచుతుంది, ఘోరంగా కొడుతుంది. మనోడికి మాత్రం అదిరిపోతుంది. ఇంతసేపు దాకా నేను దోలాను, మనోడు కొంచెం లంచ్ చేస్తుంటే ఒక వన్ అవర్ వరకు నేను దోలాను. ఇప్పుడే మనోడికి ఇవ్వడం అనేది జరిగింది. కానీ వేస్తుంది ఎండ, దంచుతుంది, మామూలు దంచుడు దంచట్లే. చూడండి ఇప్పుడే కట్ అయిపోయింది, వెంటనే కట్ అనేది అయింది. ఒక్కొక్క మళ్ళీ ఏంటంటే గడ్డి ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా కట్టలైతే, ఒక్కొక్క కాడ తక్కువ ఉండడం వల్ల లేట్ అనేది పడుతుంది. తక్కువ ఉన్న గడ్డిలో ఏంటంటే కట్టడం కూడా రిస్క్ అనేది అవుతుంది. ఎంత కట్టినా కూడా కట్ట అనేది కాదు. గడ్డి అనేది ఎక్కువ ఉండడం వల్ల దగ్గర దగ్గరలోనే మన కట్టలు అనేది ఎక్కువ అయితే డ్రైవర్కి కూడా కట్టాలన్న హుషారు అనేది వస్తుంది. ఇట్లయితే కొంచెం గడ్డి తక్కువ ఉంటే మాత్రం కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. కట్టబుద్ధి కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీరసం అనేది వస్తుంది. ఎందుకంటే వర్క్ అనేది చేస్తూ ఉంటే చేయబుద్ధి అవుతుంది, వర్క్ మంచిగా ఉంటే. మంచిగా లేకపోతే మాత్రం చేయబుద్ధి కాదు. స్కేల్కి మనం ఇది కట్టాము రబ్బరు, ఎందుకంటే అది కింద పడ్డప్పుడల్లా టప్ప టప్ప సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ రాకుండా అనేది దాన్ని అది కట్టడం అనేది జరిగింది. ఇప్పుడు స్కేల్ పడ్డా కూడా మనకి సౌండ్ అనేది రావట్లేదు. కంపల్సరీగా స్కేల్ బేల్ తీసుకున్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా అనేది యూజ్ చేయండి. అడ్డగోలుగా చేతులు లోపల పెట్టి ఆ పీటీఓ ఆన్ చేసి పెట్టి చేతులలో పెట్టడం అనేది చేయకండి. ఎందుకంటే చాలా వీడియోస్లో కూడా నేను చూశాను చాలా మంది చేతులు పడడము. అదేవిధంగా మీరు కంపల్సరీగా పీటీఓ ఆఫ్ చేసుకొని వర్క్ అనేది చేసుకోండి. ఒకవేళ జరగరాంది జరిగితే మాత్రం చాలా ఇబ్బంది అనేది కూడా అవుతుంది. స్కేల్ వా స్కేల్ బేలర్ వాడే వాళ్ళు మాత్రం కంపల్సరీగా జాగ్రత్తగా వాడడం అనేది చేయండి. ఎందుకంటే మనం ఏంటంటే ఒక్కోసారి వర్క్లో మర్చిపోయి ఏం చేస్తామంటే డైరెక్ట్గా చేయి అందు అందులో పెట్టడం అనేది జరుగుతుంది. అలా అస్సలు చేయకండి. చోట్లలో ఏంటంటే గడ్డి ఇట్లా సతుకుతుంది, ఇట్లా సతికిన కాడ అనేది గడ్డి రాదు. అప్పుడు ఏం చేయాలంటే రైతుని పిలిచి కర్రతో కానీ లేకపోతే ఇంకా దేనితోటైనా లేపమని చెప్పండి. ఎందుకంటే ఇట్లా గడ్డి రాకపోతే మళ్ళీ రైతులు అంటారు కదా మంచి కట్టట్లేదు అంటారు, వాళ్ళకు చూపియండి. ఎందుకంటే మనకి కిందకనేది పుల్లలు పోయినంత వరకు అందిన వరకు అనేది తీసుకుంటుంది, అందని అనేది తీసుకోరు. దయచేసి రైతులకు అట్లా చెప్పండి. పోయినసారి అయితే దారం తగ్గడం వల్ల కొంచెం ఇబ్బంది అనేది అయింది. దీని గురించి అవగాహన లేకపోవడం వల్ల రోజుకి నాకు తెలిసి అయితే ఒక పది ఇరవై సార్లు బండి ఆపి దారం సరి చేసుకొని మళ్ళీ వేసుకునేది. కానీ ఈరోజు నాకు తెలిసి మార్నింగ్ బాగా చేయించే దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అసలు కొంచెం కూడా దారం దిగడం కానీ బండి ఆపి దిగడం కానీ, నేను ఎక్కిన వన్ అవర్ అయినా మనోడు తోలే వన్ ఇంతకు మునుపు అయినా సరే ఇంతవరకు కూడా మనము దారం దిగి దిగడం అనేది జరగలేదు. చూడాలి లాస్ట్ వరకు, ఎందుకంటే అసలు అవగాహన అనేది లేదు కదా మనకి, తెలిసి తెలియక అనేది అంటే అన్నట్లుగానే ఉంది. కానీ ఇప్పుడిప్పుడే దీని మీద దీని గురించి కొంచెం అవగాహన అనేది అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ సీజన్ కల్లా ఇంకా పర్ఫెక్ట్ అనేది అవుతాము. నెక్స్ట్ సీజన్ కల్లా ఇంకో బేలర్ కూడా ట్రై తీసుకోవడానికి ట్రై చేస్తాము మన స్వరాజ్ బండికి. ఇంకా రెండు బండ్లు అనేది కంపల్సరీగా బేలర్ అనేది నడుస్తుంది. చూడండి ఎంత స్పీడ్గా అనేది కూడా మనోడు తోలుతున్నాడు. ఇంత మునుపు అంటే చిన్నగా నిదానంగా పోయేది, రోజుకు ఒక మూడు వందలు మూడు వందల యాభై హైయెస్ట్ నాలుగు వందలు అట్లా కట్టేది. కానీ ఈ సీజన్ చూడాలి, కొంచెం స్పీడప్ అయింది అయింది కాబట్టి ఈ సీజన్ వరకు అనేది చూడాలి. మనకేందంటే దారం చుట్టుకునేంతవరకు కొంచెం బండి ఆగి టైం అనేది వేస్ట్ అవుతుంది తప్ప అంతకు మించి అయితే టైం అనేది కూడా వేస్ట్ అవ్వదు. ఎప్పటికెప్పుడు ఆయిల్ స్ప్రే చేసుకోవడము, తర్వాత దాన్ని ఏ రోజుకి ఆ రోజు నీట్గా అనేది తుడుచుకుంటే మాత్రం దాన్ని ఎంత జాగ్రత్తగా మనం వాడుకుంటే అన్ని రోజులు అనేది వస్తుంది. కొంతమంది ఏంటంటే సీజన్ని బట్టి పురుగుగా రెయ్యం బగులు కొడతా ఉంటారు, కొట్టినా సరే దాన్ని నీట్గా వాడుకునే పద్ధతి అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక వస్తువుని కొనేవాడికే తెలుస్తుంది దాని విలువ. డ్రైవర్లైనా సరే ఓనర్లైనా సరే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఒక వస్తువుని జాగ్రత్తగా వాడుకోండి. నేను ఎందుకంటే చాలా బండ్లు చూసిన, నాకంటే వెనకొచ్చిన బండ్లు గుళ్ళయి అవ్వడం కూడా చూసిన. వాళ్ళు కిరాయిలో చూసుకుంటారులే కానీ వచ్చే డబ్బులు చూసుకుంటారు కానీ పెట్టే డబ్బులు ఎన్ని అనేది కూడా తెలుసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వస్తువుని జాగ్రత్తగా వాడడం అనేది నేర్చుకోండి. మన మోటార్ ఫీల్డ్ ఏంటంటే కొనేటప్పుడు ఉన్న కాస్ట్ మనం అమ్మేటప్పుడు అనేది ఉండదు, అది హండ్రెడ్ పర్సెంట్. దయచేసి ఓనర్ అయినా డ్రైవర్ అయినా మీరు కొనే వస్తువుని చాలా జాగ్రత్తగా వాడుకోండి. ఇది కూడా పూర్తిగా అనేది అయిపోయింది. దాదాపు నాకు తెలిసి ఒక పన్నెండు పది కట్టలు అనేది అయ్యి ఉంటాయి. ఎప్పుడైనా సరే మనము బండి అంటే గడ్డి అయిపోయిన తర్వాత మనం దుగం మారుతాం కదా, వేరే మళ్ళీలోకి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా పీటీఓ అనేది ఆపుకోండి. ఎందుకంటే ఒకవేళ దుగాలుకి మనకి ఇవి పుల్లలు తగిలి ఇరిగిపోవడం కానీ బేరింగ్లు పోవడం కానీ అనేది జరుగుతుంది. కంపల్సరీగా మడి మారేటప్పుడు మాత్రం కంపల్సరీగా మీరు చిన్నగా కంపల్సరీగా మాత్రం పీటీఓ అనేది ఆపుకోండి. మావాడు ఈ గడ్డ అనేది ఎక్కువ ఉండేసరికి బండి అనేది ఇటు తిరిగింది. ఇటు ఉండేసరికి ట్రాక్టర్ అనేది ఇట్లా దిగుతుంది. ఇది కూడా ఇటే ఉంది కానీ కొంచెం ర్యాంప్ లక్ అనేది ఉంది. ఇదిగా మాత్రం చాలా హైట్ పోసారు వీళ్ళు. అది కొంచెం ర్యాంప్ ఉండడం వల్ల మనోడు అట్లా అనేది దింపుతుండు. చూడండి ఎట్లా దింపుతుండు చిన్నగా. మా ఏరియాలో ఏంటంటే వరి పంటలు తక్కువ వేస్తారు, పత్తి మిర్చి ఎక్కువ వేస్తారు కాబట్టి బేలర్స్ అనేది చాలా తక్కువ మంది యూజ్ చేస్తారు. అంటే మాకు బయట బండ్లు ఎక్కువ వచ్చాయి, అందువల్లనే ఎక్కువ బండ్లు కూడా బేలర్స్ మీద ఇంట్రెస్ట్ అనేది పెట్టలేదు. మాకెళ్ళి ఎక్కువ రోటావేటరు, తర్వాత కల్టివేటరు, నాగలి ఇవే నడుస్తాయి. అవి మాత్రము ఇవి మాత్రం ఎక్కువ నడవు. అందువల్లనే ఎక్కువగా మాకెళ్ళి ఇవి అనేది వీటిని అనేది తీసుకురారు.
వైపు దుబ్బ, ఒకవైపు ఎండ, ఒకవైపు చెమట, అద్దరిపోతుంది. ఎండాకాలం ఎట్లా కడతామో ఏమో అర్థం కావట్లేదు. బండి ఇటుకి ఈ అసలు ఈ ఉప్పకి చూడాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసిన వారికంటే సబ్స్క్రైబ్ చేయని వారే ఎక్కువ చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.